YSR సేవలు మరవలేనివి. పెద్దమల్లు మండల కాంగ్రెస్ నాయకులు మండలంలో ఘనంగా 16వ వర్ధంతి నివాళులు. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి సేవలు మరవలేనివని పెద్దేముల్ మండల కాంగ్రెస్ నాయకులు కొనియాడారు. మంగళవారం వైఎస్ఆర్ 16వ వర్ధంతి వేడుకలను మండల కాంగ్రెస్ నాయకులు మహిపాల్ రెడ్డి రియాజ్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్ చిత్రపటానికి మహిపాల్ రెడ్డి కాంగ్రెస్ నాయకులు పూలమాలలు వేసి వర్ధంతి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మైపాల్ రెడ్డి, రియాజ్ మరియు కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ వైఎస్ఆర్ సేవలు మరవలేనివని కొనియాడారు. రైతు రుణమాఫీ, ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ, రైతులకు ఉచిత విద్యుత్, 108 ఇవన్నీ కార్యక్రమాలు కూడా వైఎస్ఆర్ నాటిన పథకాలని కొనియాడారు. గతంలో మండల కేంద్రంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల సొంత భవనం లేకపోతే అడిగిన వెంటనే వైఎస్ఆర్ సొంత భవన నిర్మాణాన్ని, స్థలము, అనేక సేవా కార్యక్రమాలు చేసిన ఘనత రాజశేఖర్ రెడ్డిదని కొనియాడారు. ఈ కార్యక్రమంలో Gattipalli PSC S director Uppari Mallesham, Koyi Ravishankar, Indiramma committee సభ్యులు శోభారాణి, విద్యాసాగర్, సయ్యద్ షబీర్, వెంకటయ్య, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ బుజ్జమ్మ, నారాయణ, వెంకటేష్, ఫయాజ్, నాగిరెడ్డి తదితరులున్నారు.
ఈరోజు ఈ 16వ వర్ధంతికి, రాజశేఖర రెడ్డి గారి వర్ధంతికి వచ్చేసిన పెద్దలందరికీ, గ్రామస్తులకు అందరికీ పేరు పేరు నమస్కరించుకుంటూ, రాజశేఖర రెడ్డి గారు చేసిన పనులన్నీ ఈ రోజుకి ఇంకా మనం ఆచితూచి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక మనం ఆచరిస్తున్నాము. అప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన తర్వాత మళ్ళీ 10 సంవత్సరాలు టీఆర్ఎస్ భవన్లో ఎవరు, టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు, రూలింగ్ పార్టీ ఉన్నప్పుడు ఎవరికి ఏమి ఇవ్వలేదు. మళ్ళీ మనం కాంగ్రెస్ పార్టీ తెచ్చుకున్న తర్వాత 2024లో మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇల్లు కానీ, రుణమాఫీ కానీ, రాజశేఖర రెడ్డి గారు 2004లో రుణమాఫీ చేశారు. మళ్ళీ నాకు 20 ఏళ్ళ తర్వాత మరి 2024లో మళ్ళీ ఒకసారి రేవంత్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి అడుగుజాడలు నడుచుకుంటూ రుణమాఫీ చేశారు, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు. కాబట్టి రాజశేఖర రెడ్డి గారిని ఎవరు మరవలేము. ఆయన చూపించిన దారిలో అందరం నడిచి అందరు గ్రామాల నుంచి, పట్టణాల నుంచి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని కోరుకుంటూ తెలియజేస్తున్నాను.
నేడు పెద్దేముల్ మరి హెడ్ క్వార్టర్లో ఈరోజు స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 16వ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఉన్న స్టేజ్ మీద ఉన్న అందరి పెద్దలకు మరి ప్రతి ఒక్కరికి మరి పేరు పేరు నమస్సుమాంజలు.
మరి పెద్దేముల్ కార్యకర్తలకు కూడా అందరు కూడా పేరు పేరు నమస్సుమాంజలు తెలుపుతూ, మరియు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన ఉన్న జీవితం ఒక విప్లవాత్మకమైన మార్పును తీసుకొచ్చి రాజకీయంగా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. మరియు లీడర్ అంటే ఎలా ఉండాలి, మరి ప్రజలకు ఎలాంటి సేవలు అందియాలి అని ఆయన ఉన్నప్పుడు ఒక నేషనల్ పార్టీలో ఉండి కూడా అన్ని ఒడిదుడుకులను తట్టుకొని మరి సామాన్య ప్రజలకు అందరు కూడా ఆర్థికంగా అభివృద్ధి చేయడానికి మరి మహిళలకు పావుల వడ్డీ రుణాలు మరియు ఎవరికి కూడా గుడిసె ఉండరాదు, మరి అందరు కూడా ఇండ్లు ఉండాలనే ఉద్దేశంతో అప్పుడు ఇందిరమ్మ ఇండ్లను స్టార్ట్ చేయడం జరిగింది. మరి రైతు రుణమాఫీ, మరి 108, మరి ఆరోగ్యశ్రీ, మరి విద్య, మరి ఎన్నో రకాలైన మామూలు సామాన్య జనంకు ఎలాంటి అవసరాలున్నా తీర్చాలనే ఒక దృఢ సంకల్పంతో అందరి యొక్క ప్రజలను మన్నలను పొందినటువంటి మహత్తరమైన వ్యక్తి మరి దివంగత మన ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన మన మధ్య లేకపోయినా మరి ఇంకా మన మధ్యలో జీవించున్నాడు. ఆయన ఆశయాలను కూడా మనమందరం కూడా ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మరి వైఎస్ రాజశేఖర రెడ్డి యొక్క ఆలోచనల మేర మన ప్రియతమ నాయకుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన యొక్క ఆలోచనలు.
ఈరోజు పెద్దేముల్ మండల కేంద్రంలో స్వర్గీయ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు పెద్దేముల్ మండల కేంద్రంలో ఆయన వర్ధంతి కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మైపాల్ రెడ్డి గారు, అలాగే మల్లేశం గారు, రవిశంకర్ గారు, అలాగే శోభారాణి గారు, ఎంపీటీసీ విద్యాసాగర్ గారు, మరి SC cell BC cell president Venkataiah గారు, నారాయణ గారు, అలాగే అందరికీ పేరు పేరున బుజ్జమ్మ గారు, అందరికీ నా పేరు పేరున అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హయాంలో, కాంగ్రెస్ పార్టీ హయాంలో గతంలో చూసినాం మనము, ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క పేదవారికి, ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఆ రోజు అర్హులు ఉన్న వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. దాంతోపాటు పింఛన్లు ఇచ్చారు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేసిన ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, 108 ఇచ్చిండు, ఆరోగ్యశ్రీ విద్యార్థులకు స్కాలర్షిప్ ఇచ్చారు ఆ రోజు. దాంతోపాటు అనేక కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేశారు.
దాంతోపాటు ఆ రోజు పెద్దేముల్లో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ఒక హై స్కూల్ భవనంలో నడుస్తుండే. ఆ రోజు నడుస్తుంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి అడిగితే ఆ రోజు ఆయన Peddemul irrigation Kotpalli project irrigation department 5 ఎకరాల స్థలం అడిగిన వెంటనే తాండూరు నగరపాటాలు వచ్చిండే. ఆ రోజు పెద్దలు నారాయణరావు ఎమ్మెల్యే గారు ఉండి, సబితమ్మ మన లక్ష్మారెడ్డి పటేల్ తాండూరు మున్సిపల్ చైర్మన్ ఉండే, ఆయన దాని వీళ్ళందరూ ఉన్నారు. ఆ రోజు పోయి వినతి పత్రం ఇచ్చినాము. వెంటనే 5 ఎకరాల కోట్పల్లి ప్రాజెక్ట్ ఆఫీసు జూనియర్ కాలేజ్ కోసం రాజశేఖర రెడ్డి ఇచ్చిండు. ఆ రోజు అది ఇచ్చి అప్పుడే బిల్డింగ్ కోసం నిధులు ఇచ్చి మన ఊర్లో కట్టించిన నాయకుడు మన రాజశేఖర రెడ్డి గారు. ఆయన అడిగిన వెంటనే ఒక చెప్పిన వెంటనే ప్రతి పని ఆ 10 సంవత్సరాలు ఆయన ఉన్న కాలంలో స్వర్ణయుగంలాగా ఆ రోజు అనేక కార్యక్రమాలు జరిగినాయి ఆ రోజు. కాబట్టి రాజశేఖర రెడ్డి లేని లోటు చాలా బాధాకరము. ఆయన ఆశయం రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే రాజశేఖర రెడ్డి గారి ఆశయం. ఆయనకు అనుకూలంగా మనం కాంగ్రెస్ పార్టీకి బలోపేతం చేసి పనిచేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.